హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి అన్ని సిచ్యువేషన్స్కైనా వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ వ్యక్తి న్యూ లైఫ్ స్టార్ట్ చేయాలని అనుకుంటున్నారు. చూడండి, అది మీతోనా లేక థర్డ్ పార్టీతోనా చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే చెప్పడం అయితే జరుగుతుంది. నేను మీకు ఒక 8 కార్డ్స్ తీస్తానండి. అలాగే థర్డ్ పార్టీకి ఒక 8 కార్డ్స్ అయితే తీస్తాను. తను కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలని అనుకుంటున్నారు. 1, ఇవి ఇటువైపు మీవండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8. 3rd పార్టీకి వేరే డెక్స్ తీస్తానండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8. First one వచ్చేసి గోల్డ్ కలర్ మీవండి. మిమ్మల్ని బాధ పెట్టిన దానికి మీ పర్సను ఇప్పుడు అది తలుచుకుంటున్నారు, బాధపడుతూ ఉన్నారు. థర్డ్ పార్టీతోటే కొత్త లైఫ్ అయితే స్టార్ట్ చేయాలని అనుకుంటున్నారు. అంటే మిమ్మల్ని కాదనుకొని తన లైఫ్లోకి వెళ్ళారు. మరి ఆ ఫీలింగ్స్ అలాగే కంటిన్యూషన్ చేస్తారా లేదంటే ఎండ్ చేస్తారా అనేది చూద్దాం. గతంలో అయితే మిమ్మల్ని బాధ పెట్టి పంపించిన విషయాలు, తన లైఫ్కి వెళ్ళిన విషయాలు, తనతోటి రీయూనియన్ కావాలని అనుకున్న విషయాలు మాత్రమే జ్ఞప్తికి అయితే తెచ్చుకుంటున్నారు. వారితోటే కలిసి ఉండాలి, వారితోటే కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలనే విధంగా వారి యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి.
ఆప్షన్స్ ఉన్నాయి. అంటే మీ లైఫ్లో ఉన్నప్పుడు మిమ్మల్ని మీరే కావాలి, మిమ్మల్ని పట్టించుకున్నట్టుగా షో చేశారు. బట్ థర్డ్ పార్టీ ప్రపోజల్ చేయగానే తన లైఫ్లోకి వెళ్ళడం అనేది చేశారు. ఇప్పుడు కూడా అలాంటి మైండ్ సెట్ తోటే ఉన్నారు. అంటే తన లోపల ఎలాంటి చేంజెస్ అనేటివి లేవు. కొత్త లైఫ్ తన థర్డ్ పార్టీ తోటే స్టార్ట్ చేయాలని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. ఇక్కడ queen of swords energy, queen of swords energy. అంటే థర్డ్ పార్టీ లైఫ్ను మీ లైఫ్ను ఇద్దరిని కూడా తను స్టడీ అనేది చేస్తూ ఉన్నారు. అంటే రెండు జీవితాలను చూస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీ గురించి మీ గురించి సేమ్ ఒపీనియన్ అయితే ఉన్నాయి. ఇద్దరిని కూడా తను స్పై తోటి ఈగో యాటిట్యూడ్ తోటి అయితే చూస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ సన్ కార్డ్ వచ్చింది, కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేద్దామని అంటే తను చేద్దామని అనుకుంటున్నాడు. 100% చేస్తారా అనేది క్లైమాక్స్ వరకు చూద్దామండి. మిమ్మల్ని అయితే స్టక్డ్ పొజిషన్లో పెట్టారు. ఇక్కడ థర్డ్ పార్టీ తోటి అదర్ థర్డ్ పార్టీ తన లైఫ్లోకి రావడం, వాళ్ళకి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం అనేది అయితే జరుగుతుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. థర్డ్ పార్టీ తనని నిందించి అవమానిస్తుందండి. అంటే ఒక స్టేబుల్ కమిట్మెంట్ ఇవ్వమని అడుగుతుంది. తన లైఫ్లో పిల్లలైతే ఉన్నారు. మీ పర్సన్ మిమ్మల్ని లీవ్ చేసిన తర్వాత థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ చిల్డ్రన్ ఇష్యూ అయితే చూపిస్తూ ఉంది. అంటే మేబీ వారు ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్లోకి వెళ్ళినా, లేదంటే వారిదే ఒకవేళ మ్యారేజ్ బంధం ఏదన్నా అయినా కూడా థర్డ్ పార్టీ మీకు మీ వ్యక్తికి మధ్యగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ వ్యక్తిని అయితే డబ్బు కమిట్మెంట్ అయితే అడుగుతూ ఉన్నారండి. అలాగే థర్డ్ పార్టీ కూడా మీది డబ్బు ఇష్యూనే చూపిస్తుంది. థర్డ్ పార్టీ కూడా డబ్బు విషయమే అడుగుతుంది. అంటే డబ్బు కావాలని ఇద్దరిది కూడా కమిట్మెంట్, స్టేబుల్ కమిట్మెంట్ అనే అడుగుతుంది. మీ లైఫ్లో కూడా కిడ్స్ అయితే ఉన్నారండి. ఇక్కడ మీ లైఫ్లో ఉన్నారు. అలాగే థర్డ్ పార్టీ కూడా తనకి అడుగుతుంది అనమాట, నాకు డబ్బు అనేది కావాలి స్టేబుల్గా అనేసి. ఇక్కడ మీ విషయంలో మీ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు. అంటే మీ విషయంలో ఇక్కడ థర్డ్ పార్టీది సేమ్ వచ్చేసింది మనీ కార్డు, అలాగే మీది కూడా మనీ కార్డు రావడం అయితే జరిగింది. మీ విషయంలోనేమో ఆలోచిస్తూ ఉన్నారు. ఇంకా థర్డ్ పార్టీ విషయంలో అయితే పూర్తిగా బాధపడిపోతూ ఉన్నారు. అంటే తనని థర్డ్ పార్టీ ఆల్ ఇన్ వన్గా అవమానించి నిందిస్తుంది. వర్క్ ప్లేస్లో కూడా తనకి ప్రశాంతత, మనశ్శాంతి అయితే కరువైంది. తను ఎవరితోటి ఉంటారనేది చూద్దాం. మీ లైఫ్లోకి రావడానికి ఆలోచిస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీ తోటి ఇప్పుడు ప్రజెంట్ అయితే తను ఉంటేనే హ్యాపీగా ఉంటాను అనే విధంగా ఉన్నారు. అంటే మీ లైఫ్లోకి రావడానికి ఏమో ఏం జరుగుతుందో ఏమో అనే విధంగా ఆలోచిస్తూ ఉన్నారండి. అలాగే థర్డ్ పార్టీనేమో వదలడానికి తన మనసు అయితే ఒప్పడం లేదు. ఇలాంటి మైండ్ సెట్ తోటి అయితే ఉన్నారు. ఇక్కడనేమో థర్డ్ పార్టీ మాత్రం అదర్ పర్సన్స్కి అయితే ఎమోషన్స్ అయితే ఇస్తూ ఉందండి.
మీతోటి కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. థర్డ్ పార్టీ విషయంలో బాధపడిపోతూ ఉన్నారు. అంటే థర్డ్ పార్టీ తోటి సఫర్ అవుతూ ఉన్నారు. తను ఎవరితోటి కొత్త లైఫ్ స్టార్ట్ చేస్తారు అని అంటే తను కొంచెం డైలమా స్టేజ్లో ఉన్నారు. ఒక్కొక్కసారి మీతో చేయాలనిపిస్తుంది, ఒక్కొక్కసారి థర్డ్ పార్టీ తోటి చేయాలనిపిస్తుంది. కానీ ఫైనల్గా మాత్రం మీతోటే చేస్తానని రావడం అయితే జరిగింది. ఇక్కడ పిల్లలు అవన్నీ ఇష్యూస్ అయితే ఉన్నాయండి. అవన్నీ క్లియరెన్స్ చేసుకొని తను మీ లైఫ్లోకి రావాలి అని అయితే ఆలోచిస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీ చాలా మనీ మైండెడ్గా ఉందని అయితే అనుకుంటూ ఉన్నారు. తనకి కొన్ని సిచ్యువేషన్లో థర్డ్ పార్టీని చూస్తే, కొన్ని సిచ్యువేషన్స్కి అయితే థర్డ్ పార్టీని చూస్తే కూడా మీ పర్సన్కి అయితే భయం అనేది వేస్తుందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. అమ్మా, చాలా సఫర్ అయితే అవుతూ ఉన్నారు తను. అంటే ఎవరు కావాలి అని అంటే మీరే కావాలని అంటున్నారు. కొన్ని వేళల మాత్రం థర్డ్ పార్టీ కావాలనే విధంగా కూడా ఉన్నాయి. ఇక్కడ మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి అయితే మేష, సింహ, ధనస్సు రాశులు ఉన్నాయి. మిథున, తుల, కుంభరాశులు ఉన్నాయి. కర్కాటక, వృశ్చిక, మీనరాశులు ఉన్నాయి. వృషభ, కన్య, మకర రాశులు ఉన్నాయి. ప్రతి మేషం నుంచి మీనం వరకు ప్రతి ఒక్క రాశి అయితే ఉన్నదండి. ఎక్కువనైతే మనీ పైన ఫోకస్డ్గా మీ పర్సన్ అయితే ఉన్నారు. మనీ మైండెడ్గా ఉన్నారు. అంటే తన యొక్క మనీ ఏం అవుతుందో అనే విధంగా ఉన్నారు. మీ విషయంలోనైనా అలాగే థర్డ్ పార్టీ విషయంలోనైనా ఉన్నారు. ఇక్కడ మీ లైఫ్లో అయినా ఉండొచ్చు కిడ్స్, థర్డ్ పార్టీ లైఫ్లోనైనా ఉండొచ్చు అండి. కిడ్స్ అయితే చూపిస్తూ ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి 1, 36, 14, 5, 24, 2, 3, 8, 13, 12, 7, 18, 4, 20 ఇవి రావడం అయితే జరిగిందండి. అలాగే మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి K letter, V letter, I letter, L letter, D letter, N letter, A letter, P letter, T letter, X letter, Z letter, M letter, C letter, S letter, F letter, W letter, Q అండి. తను మీ పట్లనైతే పాజిటివ్ ఇంటెన్షన్స్ తోటే ఉన్నారండి. చాలా ఇంట్రెస్ట్ అయితే ఉంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇవి మీకు ఒక 30 to 40 వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.